అబ్రహాము ఏ ఆశీర్వాదం అయితే పొంది ఉన్నాడో అదే ఆశీర్వాదము ఈ రోజున యేసుక్రీస్తు ద్వారా అన్యజనులైనటువంటి వారందరూ పొందడానికి. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి వాడు అన్యుడే, గుర్తుపెట్టుకోండి. మనం యూదులం కాదు, ఇశ్రాయేలీలం అసలే కాదు, మనమంతా అన్యులం. మనకి ఆ ప్రభువు సువార్త, యేసుక్రీస్తు సువార్త వచ్చింది. ఈ సువార్త ద్వారా మనకేం కలగబోతుందనంటే అబ్రహాము ఏ ఆశీర్వాదం పొందాడో అదే ఆశీర్వాదం దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఆమేన్. ఈ పరిశుద్ధాత్ముడు మనకి ఎందుకు ఇవ్వబడ్డాడు అని అంటే, ఆ రోజున అబ్రహాముకి ఏ కాపుదలైతే ఉన్నదో, అబ్రహాముకి ఏ భద్రత ఉన్నదో అదే భద్రత ఈరోజు మనకు కూడా ఉండటానికి, అబ్రహాము ఏ ఆశీర్వాదం పొందాడో అలాగ మనము కూడా ఆశీర్వదించబడి వర్ధిల్లడానికి ఈ పరిశుద్ధాత్ముడు దేవుడు మనకిచ్చాడు. అందుకనే దేవుడు అంటాడు, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక మీరు భయపడొద్దు అని అంటాడు. ఈ ఆత్మ ఉన్నాడనే సంగతి తెలియక చాలామంది భయపడుతూ ఉంటారు. అందుకనే వాళ్ళు ఎప్పుడు అప్పుల్లోనూ, ఎప్పుడు జబ్బుల్లోనూ, ఎప్పుడు అవమానాల్లోనూ ఉంటారు. ఈ ఆత్మ నాతో ఉన్నాడు అని తెలిస్తే నీవు ధైర్యంగా బ్రతకగలుగుతావు. అందుకని అంటాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాడు. నీలో ఆత్మ ఉండాలి, ఉన్నాడు. నీలో ప్రాణాత్మ ఉంది, ఆ ప్రాణాత్మకు తోడుగా దేవుడు పరిశుద్ధాత్మని ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ ఆత్మ ద్వారా అబ్రహాము పొందిన ఆశీర్వచనము అన్యులు పొందటానికి. అబ్రహాం ఏం పొందాడు? ఆశీర్వాదం అంటే వెండిని, బంగారమును, పశువులను, భూములను, బహుధనవంతుడై ఉన్నాడు. ఆమేన్. అబ్రహాము పొందిన ఆ ఆశీర్వాదమే ఈరోజు దేవుడు నీకు కూడా ఇవ్వాలనుకున్నాడు.
ఈమె పేరు మేరీ గారు. వీరు ఈ తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో ఒకే ఒకసారి రావడం జరిగింది. వచ్చి వాళ్ళ యొక్క కోడల విషయమై గర్భఫలం కొరకని వీరు దైవజనుల చేత ప్రార్థన చేయించుకుని ఆ అంజూర ఫలం తీసుకుని వెళ్ళి ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆ ఫలాన్ని ఇవ్వగా మూడేళ్ళైనా పిల్లలు లేనటువంటి వీళ్ళ యొక్క కోడలి విషయంలో దేవుడు కృప చూపించి ఆమె గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు 3వ నెల గర్భవతిగా ఉన్నదండి నా కోడలు అని చెప్పేసి ఇన్ని రోజుల తర్వాత మరలా వీరు వచ్చి సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
అనంతపురంలో నవంబర్ 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
విశాఖపట్టణంలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
డోన్లో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ 29వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.